లక్షల రూపాయల జీతం, అమెరికాలో లగ్జరీ లైఫ్, చేతిలో గ్రీన్ కార్డ్. సాధారణంగా ఎవరైనా లైఫ్లో ఇంతకంటే ఏం కావాలని కోరుకుంటారు? సెటిల్ అయిపోయామని రిలాక్స్ అయిపోతారు. కానీ ఒక వ్యక్తి మాత్రం ఆ కంఫర్ట్ జోన్ని కాదనుకున్నాడు. సినిమా అనే పిచ్చితో అమెరికాలో ఉద్యోగాన్ని వదిలేశారు. అమెరికా ఉద్యోగాన్ని వదిలేసి కృష్ణానగర్ కష్టాలను ఎంచుకున్నాడు. అవమానాలు ఎదుర్కొన్నాడు. ఆఫీసుల చుట్టూ తిరిగాడు. కానీ చివరికి తెలుగు సినిమాకి అచ్చ తెలుగు అందాన్ని పరిచయం చేశాడు. ఆయనే మన శేఖర్ కమ్ముల. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా డాలర్ డ్రీమ్స్ నుంచి కుబేరా వరకు ఆయన సాగించిన ప్రయాణంలో దాగి ఉన్న కష్టాలు, కన్నీళ్లు, గెలుపుల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. Hello movie lovers, welcome to SR Movie Vibes. Sekhar Kammula గారు 1972 ఫిబ్రవరి 4న జన్మించారు. బేసిక్గా ఆయనది ఒక టిపికల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. నాన్న శేషగిరిరావు రెవెన్యూ ఆఫీసర్, అమ్మగారు టీచర్. ఆయన చదువంతా హైదరాబాద్లోనే సాగింది. Saint Patrick School, All Saints High School, ఆ తర్వాత ప్రతిష్టాత్మకమైన సిబిఐటి కాలేజీలో మెకానికల్ ఇంజనీర్. చిన్నప్పటి నుంచే ఆయనకు పుస్తకాలు చదవడం, సినిమాలు చూడడం అంటే పిచ్చి. కానీ మిడిల్ క్లాస్ భయాలు ఆయనకు తెలుసు. అందుకోసమే ముందుగా కెరీర్లో సెటిల్ అవ్వాలనుకున్నాడు. అమెరికా వెళ్ళాడు. అక్కడ న్యూజెర్సీలో రుట్జర్స్ యూనివర్సిటీలో ఎంఎస్ చేశారు. ఆ తర్వాత 3 ఏళ్ళు సాఫ్ట్వేర్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశాడు. అక్కడితో కథ సుఖాంతం కావాల్సి ఉంది. కానీ అసలు కథ అక్కడే మొదలైంది. జాబ్ చేస్తున్న మనసులో ఏదో వెలితి. సినిమా ఆయన్ని నిద్రపోనివ్వలేదు. అక్కడే ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాడు. చేస్తున్న జాబ్కు రిజైన్ చేసి సినిమా డైరెక్షన్ నేర్చుకోవాలని హోవర్డ్ యూనివర్సిటీలో చేరాడు. ఇది మామూలు విషయం కాదు. అప్పట్లో సాఫ్ట్వేర్ జాబ్ వదిలేయడం అంటే పిచ్చి అనేవాళ్ళు. కానీ ఆయన తన కల కోసం రిస్క్ తీసుకున్నాడు. అక్కడే ఫిలిం మేకింగ్లో మెలకువలు నేర్చుకుని ఇండియాకు తిరిగి వచ్చారు. చేతిలో పెద్దగా డబ్బులు లేవు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది. 1999లో తన దగ్గర ఉన్న సేవింగ్స్తో డాలర్స్ డ్రీమ్ అనే సినిమా తీశారు. ఇది కమర్షియల్ సినిమా కాదు. మన యువత అమెరికాకు వెళ్ళడానికి పడే తపన మీద తీసిన సినిమా. ఈ సినిమాకి ఏకంగా నేషనల్ అవార్డే వచ్చింది. రాష్ట్రపతి చేతుల మీద అవార్డు అందుకున్నారు. కానీ ఇక్కడే విధి వెక్కిరించింది. అవార్డు వచ్చింది కానీ డబ్బులు రాలేదు. ఈ సినిమా కమర్షియల్గా వర్కౌట్ అవ్వలేదు. నిజమైన కష్టాలు మొదలైంది ఇక్కడే. చేతిలో చిల్లి గవ్వలేదు. ఇంట్లో వాళ్ళకు ఏం చెప్పాలో తెలియదు. మళ్ళీ సాఫ్ట్వేర్ జాబ్కు వెళ్ళిపోమని అందరూ సలహా ఇచ్చారు. తన దగ్గర ఒక అద్భుతమైన కథ ఉంది. అదే ఆనంద్. ఈ కథను పట్టుకొని ఆయన తిరగని ఆఫీస్ లేదు. హీరోయిన్ డామినేషన్ ఉంది, హీరోకి పెద్దగా సీన్ లేవు, ఇవి ఆడవు అని నిర్మాతల మొహాన్నే చెప్పేశారు. సుమారు 5 ఏళ్ళు, అవును 5 ఏళ్ళు ఆయన ఖాళీగా ఉన్నారు. అది ఎంత నరకమో ఒక క్రియేటర్కి మాత్రమే తెలుసు.
ఎవరు ముందుకు రాకపోతే తన దగ్గర మిగిలిన చిన్న చితక డబ్బుతో బంధువుల దగ్గర అప్పు చేసి సొంతంగా అమిగోస్ క్రియేషన్ స్టార్ట్ చేశారు. ఆనంద్ సినిమా మొదలుపెట్టారు. 2004లో సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు పక్కన చిరంజీవి గారి శంకర్దాదా ఎంబీబీఎస్ రిలీజ్ ఉంది. అందరూ భయపడ్డారు. కానీ శేఖర్ కమ్ముల గారు మాత్రం ధైర్యంగానే ఉన్నారు. పోస్టర్ మీద మంచి కాఫీ లాంటి సినిమా అని రాశారు. రిజల్ట్ హిస్టరీ క్రియేట్ అయింది. స్టార్స్ లేకపోయినా కథలో దమ్ముంటే జనం బ్రహ్మరథం పడతారని మరొకసారి నిరూపించారు. ఆనంద్ సినిమాతో శేఖర్ కమ్ముల అనే పేరు ఇండస్ట్రీలో మారుమోగిపోయింది. వెంటనే గోదావరి నదిని, రాముడు, సీత లాంటి పాత్రలను ఆయన చూపించిన విధానం క్లాసిక్గా నిలిచిపోయింది. 2007లో వచ్చింది హ్యాపీ డేస్. అప్పటి వరకు యూత్ సినిమాలంటే రక్తం, కత్తులు లేదా డబల్ మీనింగ్ డైలాగ్స్. కానీ ఇంజనీరింగ్ లైఫ్ ఇంత అందంగా ఉంటుంది అని చూపింది శేఖర్ గారే. కొత్త వాళ్ళను పెట్టి స్టార్ ఇమేజ్ లేకుండా ఇండస్ట్రీ హిట్ కొట్టారు. అప్పట్లో ప్రతి కాలేజీ కుర్రవాడు తనని తాను టైసన్ లాగానో లేకపోతే రాజేష్ లాగానో ఊహించుకునేవారు. శేఖర్ కమ్ముల టచ్ ఉంటే మట్టి కూడా బంగారం అవుతుందని ప్రూవ్ అయిన టైం అది. ఎంతటి వాడికైనా కాలం ఒకేలా ఉండదు కదా. లీడర్తో రాణాని పరిచయం చేసి పొలిటికల్గా మంచి సినిమా ఇచ్చినా ఆ తర్వాత వచ్చిన లైఫ్ is beautiful ఆశించిన స్థాయిలో ఆడలేకపోయింది. ఇక నయనతారతో తీసిన అనామిక సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది. అంతే, క్రిటిక్స్ విమర్శలు మొదలు పెట్టేశారు. శేఖర్ కమ్ముల పని అయిపోయింది, ఆయన మ్యాజిక్ పోయింది అని రాశారు. ఒకప్పుడు ఆకాశానికి ఎత్తిన వాళ్ళే ఇప్పుడు కింద పడేసి తొక్కేయడం మొదలుపెట్టారు. మళ్ళీ గ్యాప్, మళ్ళీ నిశ్శబ్దం. కానీ నిజమైన దర్శకుడు ఎప్పుడూ ఓడిపోడు. 2015లో ఫిదాతో వచ్చారు. అప్పటి వరకు తెలంగాణ యాస అంటే విలన్లకు, కమెడియన్లకు వాడేవారు. కానీ హీరోయిన్ చేత తెలంగాణ మాండలికం మాట్లాడించి ఆ యాసకు ఒక కొత్త గ్లామర్ తీసుకొచ్చారు. సాయి పల్లవిని భానుమతిగా చూపించి బాక్సాఫీస్ని షేక్ చేశారు. విమర్శించిన నోర్లే శేఖర్ is back అని పొగిడాయి. ఆ తర్వాత నాగచైతన్యతో లవ్ స్టోరీ. కరోనా టైంలో థియేటర్లో జనాలు వస్తారో లేరో అన్న భయం. కానీ ఆ సినిమాతో మరొక సెన్సేషనల్ హిట్ కొట్టారు. కులం, జెండర్ ఇష్యూని కమర్షియల్గా చెప్పడం శేఖర్ గారి స్పెషాలిటీ. ఇక రీసెంట్గా వచ్చిన కుబేరా గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఒక పక్క నేషనల్ స్టార్ ధనుష్, ఇంకో పక్క కింగ్ నాగార్జున. ఇలాంటి క్రేజీ కాంబినేషన్ని శేఖర్ కమ్ముల ఎలా హ్యాండిల్ చేస్తారో అని అందరూ అనుకున్నారు. కానీ సినిమా చూశాక బాక్స్ ఆఫీస్ షేక్ అయ్యాయి. ముంబై ధారావి బ్యాక్డ్రాప్లో మనీ చుట్టూ తిరిగే కథని తనదైన శైలిలో ఎమోషనల్గా చెప్తూనే కమర్షియల్గా బ్లాక్ బాస్టర్ కొట్టారు. పాన్ ఇండియా లెవెల్లో తెలుగు దర్శకుడు సత్తా మరొకసారి చాటి చెప్పారు. క్లాస్ డైరెక్టర్ అని ముద్ర వేసుకున్న ఆయన మాస్ ఆడియన్స్ను కూడా సీట్లలో కూర్చోబెట్టగలరని కుబేరాతో ప్రూవ్ చేసుకున్నారు. డాలర్ డ్రీమ్తో మొదలైన ఆయన ప్రయాణం ఈరోజు వందల కోట్ల కుబేరా వరకు సాగింది. ఇందులో ఎంతో కష్టం ఉంది, ఎంతో ఓర్పు ఉంది. జీవితం రిస్క్ చేసి 10 ఏళ్ళు కష్టపడి అవమానాలు భరించి ఈ స్థాయికి వచ్చారు. కాబట్టే ఆయన సక్సెస్ మనందరికీ ఇన్స్పిరేషన్.
మన SR Movie Vibes తరపున sensible and successful director Sekhar Kammula గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. Happy birthday Sekhar Kammula sir. We are waiting for more wonders from you. So friends, Sekhar Kammula గారి సినిమాలలో మీకు ఇష్టమైన మూవీ ఏదో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బై బై.